హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పవన. ఇవాళ నేను మీకోసం కొత్తది చిన్న కథానికని ఇస్తున్నాను. కంటిన్యూగా ఉంటుంది, ఒక 5-6 రోజులు వరుసగాను సిరీసు. ఈ కథకి నేనైతే పేరేం పెట్టడం లేదు, మీరే పెట్టండి. మీ సజెషన్స్లో ఏది ఎక్కువగా బాగుందో అది నేను దీనికి పెడతాను. కనుక ఇంకా కథలోకి వెళ్ళిపోతే కనుక మనం భార్య చనిపోయి పిల్లలున్న ప్రకాష్ జీవితంలోకి అతనికి ఇష్టం లేకుండా భార్యగా వచ్చింది కళ్యాణి. పుట్టుకతోనే మూగ అమ్మాయి కళ్యాణి. ప్రకాశం కళ్యాణిని భార్యగా ఒప్పుకోడు. మాటలు రాని మూగ ప్రేమతో కళ్యాణి ప్రకాశాన్ని మారుస్తుందా, అతనిలో మార్పు తీసుకొస్తుందా, ఏం జరుగుతుంది, కళ్యాణి జీవితంలో ఏమవుతుంది? ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. నాకా మళ్ళీ పెళ్ళా? తల్లివైపు చూసి నిర్ఘాంతపోతూ అడిగాడు ప్రకాశం. అవునరా, నీకే. నాకు ఆ పిల్ల అన్ని విధాలా నచ్చింది. నువ్వు కూడా చూసి ఊ అంటే ముహూర్తం పెట్టిచ్చేస్తాను, శాంతస్వరంతో అయినా దృఢంగా అంది మీనాక్షమ్మ. అమ్మా! ప్రకాశం మొహంలో గబగబా రంగులు మారాయి. మొదట ఎరుపులాగా తిరిగింది. ఆ పైన హృదయంలో హఠాత్తుగా ఉప్పొంగిన బాధని జాగ్రత్తగా నిగ్రహించుకుంటూ బలవంతంగా అణిచిపెట్టుకున్నట్లు కుమిలిపోయి కుచించుకుపోయింది. చివరికి ఆవేదన కూడా అంతరించిపోయి రాయి కంటే కఠినంగా మారి నిర్లిప్తంగా ఉండిపోయింది. పిల్లని చూడడానికి నీకు ఎప్పుడు వీలుగా ఉంటుందో చెప్పు, వాళ్ళకి నేను కబురు చేస్తాను. కొడుకు మొహంలో క్రమంగా వస్తున్న మార్పులన్నీ జాగ్రత్తగా చూస్తూ తల్లి నిదానంగా అంది. వద్దమ్మా, వద్దు. ఇంకెప్పుడు ఈ జన్మలో ఏ ఆడదాని నీడ కూడా నా మీద పడనివ్వను నేను, వణుకుతున్న కంఠాన్ని అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుంటూ అన్నాడు ప్రకాశం. క్షణంసేపు గదిలో భయంకరమైన నిశ్శబ్దాన్ని సున్నితంగా చీలుస్తూ ఆవిడ స్వరం వినిపించింది. ఎంతో మెల్లిగా మృదువుగా మాట్లాడుతున్నట్టున్న ఆ కంఠం సృష్టిలో గల యావత్తు సానుభూతిని నింపుకున్నట్టుంది, వాత్సల్యాన్ని నింపుకున్నట్టుంది. ప్రకాశం, ఒక మాట చెప్పనా నీకు? ప్రకాశం ఏం సమాధానం చెప్పలేదు. నిలబడ్డానికి కూడా శక్తి లేని వాళ్ళ వెళ్ళి మంచం అంచున కూలబడి రెండు చేతుల్లోనూ మొహం దాచుకున్నాడు. చూడు ప్రకాశం, మనిషి ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఏనాటికైనా అది పొరపాటు అని తెలుసుకోవడం, పశ్చాత్తాపడడం ఈ రెండు కూడా అవసరమే, కాదనడం లేదు. కానీ తెలివి తక్కువ తనం వలన, మూర్ఖత్వం వలన ఒకసారి చేజారిపోయిన జీవితం ఎవరికి వారే చిత్రహింస చేసుకుంటూ కూర్చోవడం న్యాయం కాదు. నా ప్రారబ్ధమో నీ దురదృష్టమో జరిగింది ఏదో జరిగిపోయింది. మూడు పదులైనా నిండని నువ్వు ఇలా సర్వం త్యజించి అన్ని కోరికలకు దూరమై సరదాలను చంపుకొని విరక్తిగా సన్యాసిలా బతుకుతూ ఉంటే చూసి భరించడం నా వల్ల కావడం లేదురా. నేను ఎంత కుమిలిపోతున్నానో, నా మనసు ఎంత క్షోభిస్తోందో నువ్వు బొత్తిగా గ్రహించడం లేదురా.
అమ్మా! ఆక్రోశంలా వచ్చింది ప్రకాశం పిలుపు. ఆ రోజే నేను చెప్పిన మాట కాస్త ఆలోచించి ఉండుంటే, ఎందుకు చెప్తున్నానో ఏమాత్రమైనా అర్థం చేసుకోగలిగి ఉంటే ఈనాడు ఇంత బాధకి ఇద్దరం గురయ్యేవాళ్ళం కాదు. కయ్యం అయినా వియ్యం అయినా సమాన స్థాయిలో ఉండాలిరా బాబు అంటే ఆ వేడిలో నీకు బుర్రకెక్కలేదు. అసలు ఇదంతా నాదే తప్పు. ఆనాడే నేను కాస్త గట్టిగా కోపం కఠినత్వం వహించి ఉండుంటే బాగుండేది. నీ బాగు నువ్వు చూసుకోగలవు అనుకున్నానే తప్ప ఇంత దూరం ఆలోచించలేదు. ఈ పొరపాటుకి బాధ్యురాలిని నేనే. దీనిని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది. అందుకే ఈసారి నేను ఎంపిక చేసిన పిల్లని చేసుకో. ప్రకాశం మొహం అతని చేతుల్లో అరచేతుల్లో అశాంతంగా అటు ఇటు కదిలింది. చివరికి తలెత్తి తలవైపు చూశాడు. చిన్నపిల్లాడిలా అన్నాడు. అమ్మా, చిన్నప్పటి నుండి నేను ఎన్నో పొరపాట్లు చేస్తూ నీకు కష్టం కలిగిస్తూ వచ్చాను. స్కూల్కి వెళ్ళమని పంపిస్తే ఎగ్గొట్టి సినిమాలకి వెళ్ళేవాడిని. పోట్లాటలో జోక్యం వద్దు అంటే నువ్వెన్నిసార్లు చెప్పినా వినకుండా బయటకు వెళ్ళగానే అన్ని తగుల్లో నేనే తలదూర్చేవాడిని. పుస్తకాలు కొనుక్కోమని డబ్బులు ఇస్తే ఎవరికో ఇచ్చేసి స్నేహితుల మీద ఆధారపడిన రోజులు ఉన్నాయి. నువ్వు నన్ను డాక్టర్ని చేయాలనుకున్న కన్న కలలు నాకు తెలిసి కూడా ఇంజనీర్ అయ్యాను. ఇవన్నీ నీకు కష్టం కలిగించినా సహించి ఎప్పటికప్పుడు క్షమిస్తూనే వచ్చావు. పెద్దయిన తర్వాత నీకు బాధ అనిపిస్తుందేమో అన్న ఊహనే లేకుండా చేసిన ఈ తప్పుని కూడా క్షమించమ్మా. ఇంకెప్పుడూ నీ అనుమతి లేకుండా ఏదీ చేయను. ప్రకాశం, నీ చిన్ననాటి విషయాలు ఉదాహరణకి తీసుకురాకురా. అప్పుడు నువ్వేం చేసినా నీ చదువుకి ఆటంకం కలగలేదు. నువ్వెన్ని చేసినా, ఎన్ని సినిమాలు చూసినా, స్ట్రైకుల్లో తలదూర్చినా ఒక్కనాడు కూడా నువ్వు పరీక్ష ఫెయిల్ కాలేదు. నేను కోరిన ఫలితాన్ని కంటే కూడా నువ్వు నేను ఊహించిన దానికన్నా ఉన్నతంగానే నాకు అందించావు. వాటికి దీనికి పోలిక లేదు అంది మీనాక్షమ్మ. నన్నేం చేయమంటావో చెప్పమ్మా అన్నాడు ప్రకాశం. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో. జరిగిందంతా మర్చిపోవడం అంత తేలికగా అనిపించడం లేదమ్మా. గతాన్ని గబ్బిలంలా పట్టుకుని వేలాడుతూ కూర్చుంటే కలిగే ప్రయోజనం ఏమైనా ఉందంటావా అంది మీనాక్షమ్మ. ప్రయత్నించే చూస్తే సాధ్యం కానిది ఏదీ లేదని నీకు తెలియదా అని అడిగింది. ప్రకాశం సమాధానం చెప్పలేదు. ఎంతసేపైనా దించిన తల ఎత్తలేదు. మీనాక్షమ్మ ప్రాణం చిక్కబట్టుకుని కొడుకు నోటి నుంచి రాబోయే సమాధానం కోసం ఎదురు చూస్తోంది. క్షణాలు నిమిషాలు గడిచాయి, దొర్లాయి. చివరికి తానే అడిగింది, ఏమంటావు అని. ఏం చెప్పనమ్మా, నువ్వు నా బలహీనతను ఇంకేదైనా అను, భార్యగా మరో స్త్రీని నేను జీవితంలోకి ఆహ్వానించలేను, ఆ ఆలోచనే భరించలేను. మీనాక్షమ్మ సమాధానంగా వెంటనే ఏమీ చెప్పలేదు. తర్వాత నిదానంగా అనింది.
చూడు ప్రకాశం, నా మాట ఒకటి విను. బాగా ఆలోచించు. నీకు భార్య అవసరం లేకపోవచ్చు. కానీ అభం శుభం తెలియని నీ ఇద్దరు పిల్లలకి తల్లి కావాలనే విషయం మర్చిపోకు. నా తర్వాత ఈ ఇంటి బాధ్యత వహించగలిగే ఇల్లాలు కావాలి. నీ మంచి చెడులు చూసేందుకు ఒక మనిషి చాలా అవసరం అన్న మాట మర్చిపోకు. కాదనడం లేదమ్మా, కానీ ఈ అవసరాలన్నీ తీర్చేందుకు నేను ఏ మనిషి మెడలోనూ తాళి కట్టనక్కర్లేదమ్మా. డబ్బు పడేస్తే ఏ మనిషి అయినా పనులు చేయగలదు. పని మనుషుల వలన వాళ్ళ మీద వాళ్ళు విషయాలు, నువ్వు ఇంట్లో విషయాలు ఏ రోజున పట్టించుకునేవాడు అయితే ఇలానే ఉండేవాడు కాదు. వాళ్ళ సంగతి నీకేం తెలుసులే. వాళ్ళ మీద అజమాయిషీ చేసేందుకు ఇంకో మనిషి కావాలి. లేకపోతే ఇంకా అంతకంటే తలనొప్పి ఇంకోటి ఉండదు. నువ్వు ఉన్నావుగా అమ్మా అన్నాడు ప్రకాశం. ఎల్లకాలం నేను ఉంటానట్రా ప్రకాశం అంది మీనాక్షమ్మ. ప్రకాశం ముఖం అప్రమేయమైన సంగతి ఏదో విన్నట్టుగా అలా అనకమ్మా నువ్వు అన్నాడు. నేను అనకపోయినంత మాత్రాన జరగబోయేది ఆగుతుందట్రా అంది మీనాక్షమ్మ. మీనాక్షమ్మ కొడుకుకి దగ్గరగా వచ్చింది. ఆవిడ కంఠం స్థిరంగా దృఢ నిశ్చయం తెలియజేస్తూ పలికింది. ప్రకాశం, నేను ఏ పని చేయించిన చిన్న పని బలవంతంగా నీతో చేయించినట్టు జ్ఞాపకం లేదు. ఈ ఒక్క సంగతి నేను చెప్పినట్టు విను. ముందు వెనకలు ఆలోచించుకో. నేను మనసులోని బాధను కూడా లక్ష్య పెట్టకు. కేవలం అమ్మ కోసం, పిల్లల కోసం ఈ పని చేస్తున్నానని ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకొని మిగతా అన్నీ మర్చిపో. నేను మరో 4-5 సంవత్సరాలు బతకాలని నీకు నిజంగా నిజాయితీగా ఉంటే నాకెంతో మనశ్శాంతిని కలిగించే ఈ పనికి వెంటనే ఒప్పుకో. అమ్మా, నిజం చెప్తున్నాను, ఈ పెళ్లి విషయంలో నీ ఇష్ట ఇష్టాలతో పని లేదు. నువ్వు పిల్లని చూడడానికి టైం లేదంటూ కప్పదాట్లు వేస్తే ముహూర్తం పెట్టించేస్తాను. ఆ తర్వాత చెప్పలేదని నిష్ఠూరాన్ని నా మీద వేయకు అమ్మా అన్నాడు ప్రకాశం. ప్రకాశం చటుక్కని తలెత్తి అడ్డు తగిలాడు. అతడు ఆవేశంగా చూస్తూ అమ్మా అని పిలిచాడు. చెప్పు ప్రకాశం, ఏంటి నీ సందేహం అని అంది మీనాక్షమ్మ. అమ్మా, మనం మనుషులం, తీరని వెతలతో కుమిలిపోతున్నాం. సంసారమా రుణభారంతో కుంగిపోయింది. పైపచ్చి భరించశక్యంగాని మరో ఇద్దరు పిల్లలు ఉన్నారు కొత్త మరో బాధ్యతగా. ఏ ఆడపిల్ల కోరి కోరి ఈ ఇంట్లో అడుగు పెడుతుందమ్మా? ఒకవేళ పరిస్థితుల ప్రాబల్యం వల్ల వచ్చినా ఏ వ్యక్తుల ఒత్తిడికో తట్టుకోలేక రాను రాను ఇంటి పట్ల విసుగు చెందదా? కొత్త కాపురం అనగానే ఏవో ఊహించుకుంటూ వచ్చిన వ్యక్తి కలలు కల్లలు కావడం భరించలేక నిరాశ నిస్పృహలతో నరకం సృష్టిస్తే. ప్రకాశం ఆయాసంతో క్షణంసేపు ఆగి, నేను కూడా ముందే చెప్తున్నాను, భరించే శక్తి కొంచెం కూడా లేదు నాలో అని అన్నాడు. మీనాక్షమ్మ అతని మనసులో ఉన్న భయాలన్నీ గ్రహించినట్టుగా కొడుకు తల మీద నిమిరింది. ఆప్యాయత నిండిన ఆవిడ స్పర్శ అతనికి సేద తీరుస్తున్నట్లుగా బీటలు వారిన అతని మనసుని పన్నీటి జల్లుతో తడుపుతున్నట్టుగా అనిపించింది. చెమ్మగిల్లిన కళ్ళతో ఆవిడ మెల్లిగా అంది, ఆ మాత్రం నేను ఊహించలేని మూర్ఖురాలను అనుకుంటున్నావా ప్రకాశం? ఇదేనా నువ్వు మీ అమ్మను అర్థం చేసుకుంది? ఈ ఇంటికి సీత స్థానంలో రాబోయే వ్యక్తి ఎలా ఉండాలో నీకంటే 1000 రెట్లు నేను ముందే ఆలోచించాను. నీకు భయం ఏమీ వద్దు. కళ్యాణి చాలా మంచిది. ఎంతో అణుకువ వినయ విధేయతలు గల పిల్ల. ముఖ్యంగా జీవితం పట్ల ఎలాంటి ఆశలు కానీ కోరికలు కానీ లేని జీవి. పెళ్ళయి శాశ్వతంగా తనకు నీడంటూ దొరికితే అదే స్వర్గం అని భావించే నిస్సహాయురాలు. కారణం ఏంటంటావా? ఆ కారణం అమ్మాయి మూగది, మాటలు రావు. నిశ్శబ్దంగా మౌనంగా నీ జీవితంలో అంతర్వాహినిలా కలిసిపోగల పిల్లనే నేను చూశాను. ప్రకాశం దిగ్గున తలెత్తి తల్లి దిగ్భ్రాంతితో తల్లివైపు చూశాడు. ఆవిడ కళ్ళు ఎంతో ఆపేక్షగా చిరునవ్వు నవ్వాయి. ఆ నవ్వులో ఎన్నో అర్థాలు గోచరిస్తున్నాయి అతనికి. పల్లెటూరులో జీర్ణమై శిథిలం కావడానికి సిద్ధంగా ఉన్న ఓ పాత ఇంటి ముందు పచ్చి కొబ్బరి ఆకులతో చిన్న పందిరి వేసింది. ఈ పందిరి మధ్యలో ఇంకా ప్రజ్వరిల్లుతున్న హోమం, అక్కడక్కడ పడి ఉన్న అక్షింతలు, పసుపు, కుంకుమ అవన్నీ కలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడ వివాహం జరిగాయన్నట్టు తెలియజేస్తున్నాయి. సన్నాయి వాళ్ళు వాయించిన వాళ్ళు తమ పని ముగిసినట్లు సామాను సర్దుకుంటున్నారు. పందిట్లో పెళ్లి వారికి భోజనాలకు ఏర్పాట్లు చూసిన పెళ్లి పెద్ద మీరు కూడా పెళ్లి భోజనం చేసిపోండి అని సన్నాయి వాళ్ళకు కూడా హెచ్చరిక చేశాడు. ఇరుపక్కల వారు లేమితో ఉండడం వలన పెళ్లి క్లుప్తంగా నిరాడంబరంగా జరిగిపోయింది. పెళ్లి కొడుకు పెళ్లి తతంగం జరుగుతున్నంతసేపు ముభావంగా చికాకుగా ఉండడం వల్ల ఎవరూ కూడా సరదాలు కానీ సరసాలు కానీ ఆడడానికి ధైర్యం చేయలేకపోయారు. చాలా చిన్న పల్లెటూరు అది. పెళ్లి కూతురైన కళ్యాణిని ఆ ఊళ్ళో తెలియని వారు అంటూ ఎవరూ లేరు. అందరూ ఏదో విధంగా ఎప్పుడో ఒకప్పుడు ఆ అమ్మాయితో సేవలు చేయించుకున్నవారే. ఎవరికి ఏ అవసరం వచ్చినా మన కళ్యాణి ఉందిగా, కబురు చేస్తే సరే అనుకునేవాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న పినతల్లి, చిన్నప్పుడే తల్లిని తండ్రిని పోగొట్టుకున్న కళ్యాణి పినతల్లి అండన జీవితం గడపడానికి వచ్చింది. ఆ ఊరి కళ్యాణి ఆ ఊరికి పబ్లిక్ ప్రాపర్టీ అయిపోయిందని చెప్పొచ్చు. మున్సిపాలిటీ దీపం నీనా వివక్షత లేకుండా అందరికీ సమంగా కాంతిని ఎలా పంచుతుందో, పురపాలక సంఘం ప్రజలు నిర్ధారణ ఏర్పరిచిన పార్కుల్లో అందరూ ఎలా కూర్చోవచ్చో అదేవిధంగా కళ్యాణి మీద అందరికీ సమాన అధికారం ఏర్పడింది. అక్క కూతురి చేత చాకరీ చేయించి చేయించి పంకజమ్మ ఆ ఊర్లో మంచితనాన్ని, పరపతిని పుష్కలంగా సంపాదించుకుంది. ఎవరికి ఏ అవసరం కాస్త కలిగినా కళ్యాణిని పంపు అమ్మ అంటూ కబురు వస్తుంది. వారి వారి పనులు బట్టి ఇంట్లో పనికి మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా తెల్లవారుజామున ఇంకా ముందుగానో లేచి రాత్రనక పగలనక కష్టపడి రాత్రి పొద్దుపోయే వరకు మేలుకున్న పినతల్లికి మళ్ళీ ఎలాంటి కష్టం లేకుండా అన్నీ అమర్చిపెట్టేది. భగవంతుడు కళ్యాణికి చిన్నతనంలోనే తల్లిని తండ్రిని దూరం చేసిన పెరిగి పెద్దయిన తర్వాత తన సేవలతో మంచితనంతో మళ్ళీ అందరి సహనం నేర్పు ఇచ్చి ఆశీర్వదించాడు. మాట్లాడేందుకు నోరు ఇవ్వలేదు కానీ కళ్ళతోనే భావాలు ఎదుటివారికి తెలియచెప్పే శక్తిని ప్రసాదించాడు. కళ్యాణికి పినతల్లి పెళ్లి చేయలేదు, చేయదు. గ్రామసేవికగానే ఉండిపోతుందన్న వారందరికీ పెళ్లి ఖాయమైందన్న వార్త పిడుగుపాటులాగా తోచింది. అది నిజమే. కళ్యాణి తనకు కోడలుగా చేసుకునేందుకు పంకజాన్ని కొంత డబ్బు ఇచ్చేటట్టుగా ఒప్పుకుంది. పెళ్లి కొడుకు రెండో పెళ్లివాడు అనగానే ఆవిడ అందరి మనసు శాంతించింది. ఎంత వయసు చెల్లిన మనిషో, ఏ ముసలి ఒగ్గో అనుకున్నారు. ఏ ముసలి ఒగ్గు అయితే మళ్ళీ మూడో రోజుకి కళ్యాణి ముండ మోసి శాశ్వతంగా ఈ ఊరు వచ్చేస్తుందేమో అని, అది పంకజం అది గ్రహించే పెళ్లి చేశాను అనే పేరుకి చేస్తుందేమో అని రకరకాల ఆలోచనలతో కుతూహలం పట్టలేక పంకజమ్మ ప్రత్యేకంగా ఆహ్వానించకపోయినా బిలబిల్లాడుతూ అందరూ వచ్చారు. పచ్చటి పసుపు బట్టల్లో తెల్లటి శరీర ఛాయతో ఆరోగ్యంగా దృఢంగా నడిచి వస్తున్న వరుడిని చూడంగానే అందరికీ కళ్ళు బైర్లు కమ్మాయి. నోరు వాయలేని కళ్యాణికి ఇంత, ఆ దౌర్భాగ్యురాలికి ఇంత మంచి మొగుడా? ఈ ప్రపంచంలో అప్పుడప్పుడు ఏవో చిత్రాలు జరుగుతూ ఉంటాయని అందరూ అంటారు కానీ అవి ఇలాంటివే కాబోలు. సానుభూతి చూపించాలని వచ్చిన అందరి హృదయాలు భగ్గుమన్నాయి ఈర్ష్యాసూయలతో. కళ్యాణి అదృష్టవంతురాలని అంగీకరించడానికి వారిలో ఏ ఒక్కరి ఆంతర్యమూ ఒప్పుకోలేదు. ఇందులో ఏదో తిరకాసు ఉంటుంది. ఖచ్చితంగా ఉంది. లేక అన్నీ ఉన్నా అతనికి ఆంధ్రదేశంలో కళ్యాణిని మించిన ఆడపిల్ల దొరక్కపోయిందా? అసలు వాళ్ళకి ఇది మూగపిల్ల అన్న సంగతి తెలుసా? ఈ పంకజం నాటకం ఏమీ ఆడటం లేదు కదా? అందరూ ఈ మీనాక్షమ్మ కళ్యాణి కలిసి కూర్చున్న చోటికి వెళ్ళారు. లోపల గదిలో ఉన్న పెళ్లి కూతురు కళ్యాణికి పూర్తిగా 20 సంవత్సరాలైనా లేవు. సన్నగా చామన ఛాయగా ఉంది. యవనపరంగా ప్రసాదించిన లేతదనం నునుపు లేకపోతే ఆ శరీరం చూపరుల దృష్టిని ఆకర్షించేంత ప్రత్యేకత ఏదీ లేనేలేదు. సాధారణంగా మామూలు వేళల్లో ఎప్పుడూ కళ్ళెత్తి సూటిగా ఎవరి కళ్ళలోకి చూడదు. అందులోనూ ఈరోజు మరీ అవి నేలను అంటిపెట్టుకుపోయి వదలనే వదలటం లేదు. అమ్మలక్కలందరూ ఒకేసారి బిలబిలలాడుతూ లోపలికి వచ్చి చుట్టూ మూగి కూర్చునేసరికి కళ్యాణి ఒకసారి కళ్ళెత్తి బెదిరిన లేడిలా చూసి వెంటనే సర్దుకుని కూర్చుంది. వాళ్ళలో వచ్చిన ఒక ఆవిడ కళ్యాణి గడ్డం పట్టుకుని బలవంతంగా పైకెత్తి, ఏమే పిల్ల, ఏది ఓసారి మొహం పైకెత్తి చూపించు, నీకు ఈ అదృష్టపు సుడి ఏ మూల ఉందో చూస్తాను అంది. కళ్యాణి ముఖం అయితే పైకి లేచింది కానీ చూపులు కిందకే ఉండిపోయినాయి. రెండో పెళ్ళి అంటే ఏ 50 ఏళ్ల మనిషి అనుకున్నాను, ఇంత చిన్నవాడు అనుకోలేదు సుమ్మా, మరో ఆవిడ బుగ్గలు నొక్కుతూ చిత్రంగా అంది. పిల్లలు ఉన్నారని విన్నాం కానీ తీసుకురాలేదేమండి, నల్లగా ఉన్న ఒక ఆవిడ అడిగేసింది. షూ ఊరుకో, ఆవిడ ఏమైనా అనుకోగలదు, ఆ పక్కనే ఉన్న మరో ఆవిడ మోచేత్తో అడిగిన ఆవిడ డొక్కలో పొడుస్తూ అడిగింది అనింది. అయ్యో రామా, ఇందులో నేను అనుకోవడం మాట ఏమన్నాను, ఇదేం కొత్త, ప్రపంచంలో ఎంతోమంది రెండో పెళ్లి చేసుకోవడం లేదు. మీనాక్షమ్మ గారి వైపు తిరిగి, ఏమండి పిన్నిగారు, మీకు ఏమైనా బాధ కలిగితే క్షమించండి నన్ను అనింది. మీనాక్షమ్మ సంభాషణ ఎటువైపు దారి తీస్తుందో గమనించి కంగారుగా, అయ్యో అదేం లేదండి, పిల్లలు చదువుకుంటున్నారు, స్కూల్ పోతుంది అంటూ నసికేసింది. మా మూగమొద్దు ఇంత అదృష్టవంతురాలని, ఇంత మంచి పూజ చేసుకుందని కానీ మేము ఎవరం కలలో కూడా అనుకోలేదంటే నమ్మండి అంది ఒక ఆవిడ. ఏమిటో పాపం, ఈ ప్రపంచంలో ఏది లేకపోయినా బతకొచ్చు కానీ నోట్లో మాట లేకపోతే బతకడం మహా కష్టం అంటూ మరొక ఆవిడ ఎగురంట గమనిస్తూ సానుభూతిగా అంది. వాళ్ళ మాటల్లో మూగ అనే పదాన్ని ఒత్తి పలకడం మీనాక్షమ్మ గమనించింది. వ్యంగ్యంగా విషం పూసిన ఈటెలాంటి మాటలకు ఆవిడ హృదయం అయితే చలించలేదు కానీ కళ్యాణి బుగ్గలు మటుకు ఎర్రగా ఎరుపు రంగుని పులుముకున్నాయి. తను మూగదే, మోగరుల మాటలు రాని మనిషే. కానీ ఆ విషయం ఎత్తి స్పష్టంగా చూపించడానికి ఇది సమయము సందర్భం కాదే. వాళ్ళంత ప్రత్యేకంగా ఎందుకు గుర్తు చేయాలి? అవును నిజమే, తను మూగది అన్న విషయం తెలిసి కూడా వీళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? తనకి కాబోతున్న భర్త మొదట తనను చూడడానికి వస్తాడని అందరూ ఎదురు చూశారు. అతను రాలేదు. ఈ సంబంధం కానట్టే ఆయన ఆశలు వదులుకుంటున్న సమయంలో అతను హఠాత్తుగా లగ్గం పెట్టించేయమని కబురు చేశాడు. అసలు అతనికి తాను మాట్లాడడానికి ఆసక్తురాలన్న సంగతి తెలుసా? తెలియకుండా మోసపోలేదు కదా? కళ్యాణికి గుండెలు జల్లుమన్నాయి. చాలాసేపటి నుండి ఆమె కళ్ళ ముందు ఒకే దృశ్యం పదే పదే మెదులుతోంది. అది సరిగ్గా మంగళసూత్రధారణ సమయం. ఇద్దరి మధ్య ఉన్న సన్నటి తెర జారిపోయింది. రెండు చేతులతో మాంగళ్యం పట్టుకుని లేచి నిలబడ్డ అతను క్షణంసేపు అలాగే ఉండిపోయాడు. చేష్టలు దక్కి నిల్చున్న అతనిని పంతులు గారు ఓవైపు మంత్రాలు చదువుతూనే కానివ్వండి బాబు అంటూ హెచ్చరించాడు. పందిట్లో మూల కూర్చున్న సన్నయ్య వాళ్ళు సీతమ్మ పెళ్లి కూతురు అన్న పాటతో హోరెత్తిచ్చేస్తున్నారు. బాబు మిమ్మల్నే అని పంతులు గారు మరోసారి ప్రకాశాన్ని హెచ్చరించారు. అతను ఉలకలేదు, పలకలేదు. అసలు అతని చూపుని బట్టి అతని ధ్యాస ఇక్కడెక్కడా ఉన్నట్లే లేదు. ఆలస్యానికి తటపటాయింపుకి ఏమిటో అర్థం కాక కళ్యాణి కళ్ళెత్తి అతని వైపు చూసింది. అతని చూపులు ఎక్కడో దూరంగా చిక్కుపడి ఉన్నాయి. నుదుటి నిండా చిరుచెమటలు అలుముకున్నాయి. మంగళసూత్రాన్ని పట్టుకున్న చేతులు కొద్దిగా వణుకుతున్నాయి. మేకపిల్ల కంఠం మీద వేటకత్తి విసిరిపుచ్చుకుని వేసే కసాయివాడి చూపుల్లా ఉన్నాయి అతని చూపులు. ఎలాగో నిగ్రహించుకుంది కానీ లేకపోతే భయంతో కెవ్వుమని కేక వేయాలనిపించింది కళ్యాణికి. ప్రకాశం! వెనక నుంచి తల్లి మందలింపుగా పిలిచింది. అతను ఉలిక్కిపడ్డాడు. టైం అవుతోంది. ఏమిటి నీ ఆలోచన? కానీ హెచ్చరిస్తున్నట్టుగా, ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది ఆవిడ. ప్రకాశం క్షణంసేపు కళ్యాణి మొహంలోకి తదేకంగా చూశాడు. అకస్మాత్తుగా అతని చూపులు తన చూపులతో కలిసి నిలిచిపోవడంతో కళ్యాణి కంగారు పడింది. మెల్లగా కళ్ళు కిందకి వాల్చేసుకుంది. క్షణంలో సగమైనా లేని ఆ స్వల్పకాలం ఆ మూగ హృదయంలో శాశ్వతంగా చిరంజీవిగా నిలిచిపోయింది. ఎందుకో కారణం తెలియదు కానీ అతన్ని అలా చూడంగానే కళ్యాణి గుండెలు జాలితో, బాధతో, అర్థం కాని భయంతో రెపరెపలాడాయి. అతను తాను ఊహించుకున్నట్లుగా లేడు. మామూలు మగవాళ్లలా కూడా లేడు.